తెలంగాణ పౌరుషాన్ని ప్రపంచాన చాటిన మన ఊరి బిడ్డరా.
ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను.
సిరుల విరజిమ్మేటి భూతల్లి బిడ్డల సింగరేణికి అండ అయినవో. కష్టాన్ని గుర్తించి కార్మిక జనముకు బీమాతో ధీమా అందించెను.
మరియు గ్రామ పెద్దలందరికీ పేరు పేరున నమస్కరించి, నమస్కారం చేస్తున్నాను. గ్రామ పంచాయతీ సర్పంచ్గా నన్ను ఆశీర్వదించి, ఎడవెల్లి లావణ్యను నన్ను ఆశీర్వదించి ఉంగరం గుర్తుకు ఓటు వేయగలరని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఉంగరం గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించమని కోరుకుంటాను.
Incoming call from Sharath Identified by Truecaller.
Ward సభ్యులందరినీ గెలిపించగలరని కోరుతున్నాను. మీకు ఏ పనులు కావాలన్నా నన్ను గెలిపించండి. మీకు ఏ పనులు కావాలన్నా చేసి పెడుతుంటాను. నన్ను ఎన్నుకున్న 5 సంవత్సరాలలో సర్పంచ్ పదవి అనేది 5 సంవత్సరాలు ఉంటుంది. కాకపోతే మాట ఇస్తున్నాను, తర్వాత మాట మాత్రం ఎల్లకాలం ఉంటుంది. మీరు నిలదీసి అడగొచ్చు, నేను వినియోగించుకుంటాను. నాకు ఇచ్చిన పదవిని నేను వినియోగించుకొని మీ సదా మీ సేవలో ఉంటా.
ఒక్కసారి మా సోదరిమణులందరూ లావణ్య గారి ఉంగరం గుర్తుకే అంటే మీరందరూ గట్టిగా మన ఓటు అనాలి అంటారు కదా. లావణ్య గారి ఉంగరం గుర్తుకే. ఇక్కడికి వచ్చి కొన్ని చేయిలు లేపుతానే, కొన్ని చేయిలు లేపుతాను, అంత మాత్రానికి ఎందుకు వచ్చినట్టావా? లావణ్య గారి ఉంగరం గుర్తుకే. చేయి లేపిలంటే ఓటు పడుతుంది, చేయి లేపలేదంటే ఏదో వచ్చినాం అన్నట్టుగా ఉంటుంది. మళ్ళొకసారి చివరిగా లావణ్య గారి ఉంగరం గుర్తుకే. Thank you. Malkapuram గ్రామ ప్రజలందరికీ, ప్రత్యేకించి మా సోదరీమణులకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు, మీ ముందు ఈరోజు 11వ తారీఖున జరగబోయే సర్పంచ్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మీ ఆశీర్వాదం కొరకు, మీ మద్దతు కొరకు మీ ముందుకు వచ్చిన సోదరి లావణ్య మల్లారెడ్డి గారు, వేదిక పైనున్న వార్డు సభ్యులు, పోటీ చేస్తున్న వార్డు సభ్యులు పెద్దలు బుచ్చిరెడ్డి గారు, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నా.
ఈరోజు మల్కాపురం గ్రామంలో జరిగిన ఈ ర్యాలీ చూస్తుంటే, మహిళల నుండి వచ్చిన స్పందన చూస్తుంటే, లావణ్య గారు తప్పకుండా గెలుస్తారనే నమ్మకం నాకు కలిగింది అని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఒక్కసారి మల్కాపురం గ్రామ ప్రజలందరినీ కూడా ఆలోచించమని కోరుతున్నా. ఈ సర్పంచ్ ఎన్నికలను ఆషామాషిగా తీసుకోవద్దు. రాబోయే రోజుల్లో మన గ్రామము అభివృద్ధి కావాలన్నా, మన సమస్యలు పరిష్కారం కావాలన్నా, మన గ్రామంలో ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు రావాలన్నా, ప్రభుత్వం నుంచి గ్రామానికి నిధులు రావాలన్నా, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సోదరి లావణ్య మల్లారెడ్డి గారిని గెలిపించవలసిందిగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా 3 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలో ఉంటుంది. ఎమ్మెల్యేగా నేనుంటాను, ఎంపీగా మీరు గెలిపించిన డాక్టర్ కడియం కావ్య గారు ఉంటారు. ప్రభుత్వం మనది ఉండి, ఎంపీ ఉండి, ఎమ్మెల్యే ఉండి, నిధులు తెచ్చే అవకాశం మనకుండి, తప్పిదారి ఎవరికో ఓటేస్తే నష్టపోతాం, గ్రామము ఆగమైతుందనే విషయాన్ని దయచేసి గుర్తించాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతున్నా. చాలా మాటలు మాట్లాడతారు, ఒక్కసారి మీరు ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ కాకుండా వేరే పార్టీ అభ్యర్థికి ఓటేసి గెలిపిస్తే ఆయన ఏం చేయగలుగుతాడు? ప్రభుత్వం దగ్గరికి పోలేడు, ప్రభుత్వం దగ్గరికి పోలేడు, నా దగ్గరికి రాలేడు, నిధులు తీసుకురాలేడు. ఆయన ఏం చేయగలుగుతాడో ఒక్కసారి ఆలోచించండి. ఆయన చేతిలో ఇందిరమ్మ ఇండ్లు ఉండవు, ఆయన చేతిలో రేషన్ కార్డులు ఉండవు, ఆయన చేతిలో వడ్డీ లేని రుణాలు ఉండవు, ఆయన చేతిలో ఒక 5 లక్షల రూపాయలతోని సీసీ రోడ్ వేసే అవకాశం ఉండదు. ఆ రకంగా మనము తప్పిదారి మర్చిపోయి ఓటేస్తే మల్కాపురం గ్రామం ఆగమవుతుంది, మన అభివృద్ధి ఆగిపోతుంది. దయచేసి మీరందరూ కూడా ఆలోచించాలని నేను కోరుతున్నా. మల్కాపురం గ్రామ ప్రజలు మొదటి నుంచి కూడా మన నియోజకవర్గంలో ఈ గ్రామానికి ప్రత్యేకత ఉన్నది. ఈ గ్రామంలో రైతులు కానీ, ఈ గ్రామంలో ఉన్న ప్రజలు కానీ చాలా రాజకీయ అవగాహన కలిగిన వాళ్ళు, ఈ గ్రామాభివృద్ధి గురించి ఆలోచించేవాళ్ళు. ఎవరితో పని అవుతుందో మీ అందరికీ కూడా తెలుసు.
మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా ఎన్నికై 2 సంవత్సరాలు అయింది. ఈ 2 సంవత్సరాల కాలంలో మన గ్రామంలో దాదాపు 66 లక్షల రూపాయల పనులు చేసినాం. ఎస్సీలకు కమ్యూనిటీ హాల్ ఇచ్చుకున్నాం. ఎస్సీ కాలనీలో రోడ్లు వేసుకున్నాం. మన గ్రామంలో కూడా సీసీ రోడ్లు వేసుకున్నాం. ఇంకా చేసుకునేటివి అనేకం ఉన్నాయి. అదే కాకుండా మల్కాపురం గ్రామం కేంద్రంగా మాకు మండల కేంద్రం కావాలనే డిమాండ్ మొదటి రోజు నుంచి ఉన్నది. కాకపోతే అప్పుడున్న ప్రభుత్వం, అప్పుడున్న ఎమ్మెల్యే గారు పట్టించుకోకపోవడం మూలాన మనది మండల కేంద్రం కాలేదు. అదేవిధంగా మన మల్కాపురం పెద్ద చెరువు ఉన్నది. మల్కాపురం పెద్ద చెరువు ఎప్పుడు కూడా గోదావరి నీళ్లతోని నిండి కలకలలాడే విధంగా చేసే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మల్కాపూర్ గ్రామ రైతాంగానికి 2 పంటలకు నీళ్ళు అందించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇవాళ గండి రామారం ఎత్తిపోతల పథకం పనులు జరుగుతున్నాయి. ఆ పనులను త్వరితగతిన వేగంగా పూర్తి చేయించి మీ గ్రామానికి, మీ పెద్ద చెరువుకు నీళ్లు తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. దయచేసి ఆలోచించండి. అంతేకాకుండా ఇవాళ మీకు ఒక మాట ఇస్తున్నా. నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి మీరు సర్పంచ్గా ఎన్నిక చేసిన లావణ్యను తీసుకొని పోయి, గ్రామ పెద్ద మనుషులను తీసుకొని పోయి ముఖ్యమంత్రి గారిని కలిసి మా మల్కాపురాన్ని మండల కేంద్రం చేయాలని గ్రామ ప్రజలందరి తరఫున అడిగే బాధ్యత నాది. చిల్పూరు మండలం ఉంటుంది, దాన్ని తీసేయము. అదనంగా మల్కాపూర్ కేంద్రంగా మండలము ఏర్పాటు చేయాలని మీ అందరి తరఫున ముఖ్యమంత్రి గారిని అవసరం అనుకుంటే బతిలాడి అయినా మీకు మండల కేంద్రం తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా మల్కాపురం గ్రామం పెద్ద గ్రామం, ఎన్ని పనులు చేసినా తక్కువే. ఇప్పుడు మనం ఇక్కడ ఇంకా పల్లె మీదకి రోడ్ వేసుకోవాలి, ఇటు నుంచి చక్కగా లింగంపల్లికి రోడ్ వేసుకోవాలి, ఇంకా చాలా పనులు చేసుకునేది ఉన్నది. ఈ ఒక్క గ్రామంలోనే మీరు లావణ్యను గెలిపించండి, కోటి రూపాయల అభివృద్ధి నిధులు ఇస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
కోటి రూపాయల అభివృద్ధి నిధులు తీసుకొస్తా. అటు ఈజీ ఉపాధి హామీ పథకం కింద కానీ, ఎస్డిఎఫ్ కింద కానీ, ఎమ్మెల్యే నిధుల నుంచి కానీ, ఎంపీ నిధుల నుంచి కానీ కోటి రూపాయల నిధులు తీసుకువచ్చి మల్కాపూర్ను అభివృద్ధి చేసే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు నేను సవినయంగా తెలియజేసుకుంటున్నా. దానితో పాటు మల్కాపురం గ్రామంలో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్లకు డిమాండ్ చాలా ఉన్నది. రేపు మళ్ళా రెండవ దశ ఇండ్లు రాగానే మల్కాపూర్ గ్రామానికి 50 ఇందిరమ్మ ఇండ్లు ఇస్తానని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మండల కేంద్రం కావాలన్నా, గ్రామము కోటి రూపాయలతో అభివృద్ధి జరగాలన్నా, 50 ఇందిరమ్మ ఇల్లు రావాలన్నా లావణ్య గెలవాలి అని చెప్పి మీ అందరికి సవినయంగా తెలియజేసుకుంటున్నాను. లావణ్య గెలిస్తే సర్పంచ్ మన పార్టీ అయితే, సర్పంచ్, ఎమ్మెల్యే, ఎంపీ, ప్రభుత్వం అన్ని మనయే అయితే పని చేయటానికి చాలా చాలా అవకాశం ఉంటుంది. కింది నుంచి మీ కనుక మన వాళ్ళే ఉన్నప్పుడు పని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదా సర్పంచ్ వేరే వాడైతే మన పనులు ఏమి జరగవు, మన గ్రామం అభివృద్ధి జరగదు. దయచేసి ఆలోచించమని నేను కోరుతున్నా. ఇవాళ మా మహిళలు ఆలోచించాలి. సన్న బియ్యం ఇచ్చింది ఎవరు? దేశంలో ఎక్కడ లేని విధంగా రేషన్ కార్డుల ద్వారా కడుపు నిండా అన్నం పెట్టాలని ఆలోచించి మహానుభావుడు ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు మనందరికీ పేదలందరికీ సన్న బియ్యం ఇస్తున్నాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాడు. అవునా కాదా? మీరందరూ సన్న బియ్యం తింటున్నారా లేదా? లావణ్య సన్న బియ్యమే తింటున్నది, నేను సన్న బియ్యమే తింటున్నా, ముఖ్యమంత్రి సన్న బియ్యమే తింటున్నాడు. ఇవాళ నా చెల్లెళ్ళందరూ కూడా సన్న బియ్యమే తింటున్నారని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నా. 10 ఏళ్ళు ఒక్క రేషన్ కార్డు ఇయ్యలే, 10 ఏళ్ళు ఒక్క రేషన్ కార్డు ఇయ్యలే. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ రేషన్ కార్డులు ఇచ్చుకున్నాం. కొత్తగా పెళ్ళై ఇంటికి కోడలు వస్తే, కొడుకు ఒక మనవరాలు మనవడు పుడితే వాళ్ళ పేర్లు రేషన్ కార్డులు ఎక్కలే. కానీ ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ పేర్లు కూడా రేషన్ కార్డులు ఎక్కించినాం, కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం, కొత్తగా పేర్లు రేషన్ కార్డులు ఎక్కించినాం, వాళ్ళందరికీ కూడా సన్న బియ్యం ఇస్తున్నాం. అదేవిధంగా పేదవాళ్ళందరికీ రైతులకు ఉచిత కరెంట్ ఇవ్వడమే కాకుండా ఇవాళ పేదవాళ్ళందరికీ ఎవరైతే 200 యూనిట్ల లోపు కరెంటు ఇంటికి వాడుకుంటున్నారో వాళ్ళందరికీ జీరో బిల్ ఇస్తున్నది మన కాంగ్రెస్ ప్రభుత్వం.
దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో 4,50,000 ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం జరుగుతున్నది. ఇవాళ మన నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం జరుగుతున్నది, వేగంగా జరుగుతున్నది. పేద ప్రజలందరూ కూడా సంతోషంగా కట్టుకుంటున్నారు. 10 ఏళ్ళు ఊదరగొట్టిండ్లు, అవిగో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ఇదిగో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నారు. ఎక్కడ ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు రాలే. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, కట్టుకుంటున్నారు. మళ్ళా 50 ఇల్లు మీకు ఇస్తా అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. నేను మీరందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, మీరు ఆలోచిస్తారు. మల్కాపురం గ్రామ ప్రజలకు రాజకీయ అవగాహన ఉంటుంది. రాబోయే 3 సంవత్సరాల యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మన గ్రామాల సమస్యల పరిష్కారం కొరకు, పేదవాళ్ళ సంక్షేమం కొరకు మీరందరూ కూడా ఆలోచించి ఓటేయాలని చెప్పి నేను కోరుతున్నా. ఈ గ్రామాన్ని మీ అందరికీ నేను అండగా ఉండాలంటే నాకు ఇక్కడ సోదరి లావణ్య కూడా గెలవాలి అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నా. దయచేసి తప్పు జరిగితే ఇబ్బంది పడతాం. లావణ్య గెలిస్తే మరింత ఉత్సాహంగా నేను పనిచేస్తా. లావణ్యను మీరు గెలిపిస్తే మరింత ఉత్సాహంగా నేను పనిచేస్తా. ఈ చెరువుని నింపుతా, మండలం తెస్తా, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా, అన్నీ తీసుకొస్తా. దయచేసి మళ్ళీ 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 మీ అందరినీ కోరుతున్నా, ఎవరో ఇంత సాయంకాలం పూట తాగిచ్చారనో, లేకుంటే ఎవరో ఒక 200, 300, 500 చేతిలో పెట్టారనో మనం ఓటేస్తే, మరి ఎదురైన ఏదో పైసలు ఉన్నాడని అని విన్నాను నేను. మరి ఆ డబ్బులు తీసుకోండి, కానీ ఓటు మాత్రం లావణ్యకి వేయండి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరొకసారి మీ అందరినీ కోరుతున్నా, ఇది మన గ్రామ అభివృద్ధికి సంబంధించిన ఎన్నికలు, మన గ్రామాన్ని బాగు చేసుకునే ఎన్నికలు, మనం ఇందిరమ్మ ఇల్లు తెచ్చుకునే ఎన్నికలు, మన మండలం తెచ్చుకునే ఎన్నికలు. దయచేసి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన మన సోదరి లావణ్య మల్లారెడ్డి గారి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతూ, లావణ్య మల్లారెడ్డి గారితో పాటుగా ఆమె ప్యానెల్లో ఉన్న వార్డు సభ్యులందరినీ కూడా గెలిపించాలని చెప్పి నేను మీ అందరినీ కూడా కోరుతూ, ఇంకా నేను దాదాపు 6 గ్రామాలకు వెళ్ళాలి. మరి దయచేసి నేను ఇంకా 5-6 గ్రామాలకు వెళ్ళవలసిన అవసరం ఉన్నది. కాబట్టి లావణ్య గారు మాత్రమే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి.
లావణ్య గారు మాత్రమే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి. ఇంకెవరైనా మేము కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకుంటే దాన్ని నమ్మవద్దు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. వాళ్లకు కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు. ఎమ్మెల్యే గారు, మండల కమిటీ, గ్రామ కమిటీ అందరూ కూడా లావణ్య గారిని అభ్యర్థిగా పెట్టాలని నిర్ణయం తీసుకొని లావణ్య మల్లారెడ్డి గారిని అభ్యర్థిగా పెట్టడం జరిగింది. కాబట్టి లావణ్య మల్లారెడ్డి గారు మాత్రమే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. లావణ్య మల్లారెడ్డి గారి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి మరొకసారి మీ అందరు కూడా విజ్ఞప్తి చేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.